Back to our new channel Saritha family vlogs. ఈ వీడియో చూసేయండి. నా బర్త్డే ఎలా సెలబ్రేట్ చేశారు మా అన్నయ్య వాళ్ళు, మా వదిన, మా అక్క. షూట్ చేసిన వీడియో అయితే మొత్తం మా అక్కనే షూట్ చేసింది. ఎడిటింగ్ మాత్రం నేను చేశాను. మా అక్క కూడా ఎడిటింగ్ నేర్పియాలి. చూడండి, కేక్ పెట్టిండ్రు, ఆగమాగం చేస్తుండ్రు. ఇక నేను లైట్ బంద్ చేయి, అది బంద్ చేయి అంటే ఎవరు నా మాట వింటలేరు. ఆడేం చేద్దాం? చూడండి, నేను మా అల్లుడు ఆగమాగం చేస్తాను. నా పక్కకే ఉన్నాడు అప్పటి నుంచి. మా అక్క ప్రే చేస్తుంది నా కోసం. 1 ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు ఎట్లా కాపాడిండు దేవుడు అని ప్రార్థన చేస్తుంది మా అక్క. ఈ వీడియో మొత్తం చూడండి, మొత్తం ఫన్నీ వ్లాగ్ ఉంటుంది. నేనే ఫన్నీగా క్రియేట్ చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా ఎడిటింగ్ ఎలా చేయాలో నాకు అంత ఐడియా వస్తలేదు. ఎడిటింగ్ అయితే ఇంకా నేర్చుకోవాలి. కానీ
బిడ్డను ఎప్పటి నుంచి కూడా దీవించమని, కేక్ కటింగ్ చేస్తుండగా కూడా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సభను దీవించండి ప్రభు. మాకు ఇచ్చిన ధన్యకరమైన రోజును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. అమూల్యం దీవించండి, ఆశీర్వదించండి. ఆ బిడ్డ జీవితంలో కావాల్సిన ప్రతి మేలును చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏది కొదవ లేకుండా బిడ్డ చదువులో ప్రతి విషయంలో బిడ్డకు తోడుగా ఉండి నాయన బిడ్డ నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డను బట్టి, నా కుటుంబాన్ని బట్టి నా హృదయపూర్వకంగా నీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ కేక్ కటింగ్ లో మాకు తోడై ఉండమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పాడండి.
Start.
Happy birthday to
Happy birthday to you. Happy birthday to dear Amulya. Happy birthday to you. May God bless to you. May God bless to you.
మొత్తం ఈవెంట్ అయిపోయేదాకా పాట పాడుతూనే ఉన్నాను.
May God bless to dear Amulya.
cake cut చేసినప్పుడు పాటలు ఎందుకు అవ్వదా?
Happy birthday to you.
కాదు, కదలకుండా అట్లా ఉంటుంది. పెట్టదు, ఫోటో పోదు ఇక. ఓకేనా? మా పోదు అయిపోయిందా? ఇప్పుడు పెట్టు. నీ ఇష్టం
ఎలాగే చేద్దామని తీద్దాం ఫోటో.
సరే, చేపట్టు. ఇక నువ్వే తీసుకో. ఇక చూడు చూడు, సరే చూడు. నా హ్యాండ్ చూడు. నా హ్యాండ్లో ఏముంది? నాన్న హ్యాండ్లో ఏముంది? ఆ? నాన్న హ్యాండ్లో ఏముంది? ఖుషి అవ్వకు, కేక్ ఉంది, తీసుకో. నువ్వే చూడు, చిన్న పీస్ తీసుకో, చిన్న పీస్
వద్దు చిన్న, అట్లా రుద్దకు ఆమెకి.
తీసుకో బేటా, చిన్న పీస్.
ఇటు చూడండి.
దించురా, అమ్మమ్మ దించురా. యా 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 ఖుషి.
వద్దు వద్దు, అటు చూడాలి.
పంపిస్తూ. ఆగు.
ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి?
ఇంకో లక్కీ పడకకి దొంగ లేపు. ఇటు ఇగో లక్కీ, ఇగో లక్కీ, ఇగో లక్కీ. నువ్వు జరుగునా
వద్దు, కావాలి.
కొంచెం చేతిలో.
అత్త కేక్
లక్కీ?
నువ్వే వస్తావు అక్క.
అక్క సెల్ఫీ ఫోటో దించచ్చు అక్క సెల్ఫీ. ఇలా ఇలా వస్తుంది, దించ సెల్ఫీ. పట్టుకో పట్టుకో.